యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటే దేవుణ్ణి స్తుతించుడి. ఇప్పుడు నేనేమన్నాను? మరి మీరేం చేయాలి? దేవునికి స్తోత్రం అని చెప్పాలి. ఎలా చెప్పాలి? రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. మనము స్తుతి చెల్లించడము మనుషులకు కాదు, నాకో నీకో ఇంకొకరికో కాదు. ఘనత పొందదగిన దేవుడు ఒక్కడే. ఆయనకి మాత్రమే ఘనత మహిమ ప్రభావములు కలగాలి. ఆయన సన్నిధిలో మనము మన రెండు హస్తాలు పైకెత్తి, అయ్యా ఈ సన్నిధిలో నేను నేను కాదయ్యా, సజీవ యాగముగా నీకు సమర్పించుకుంటున్నాన అర్థం అది. అవునా కదా? ఇప్పుడు మనము రెండు హస్తాల పైకెత్తి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. వాక్య భాగంలో మనం చూచినట్లయితే దేవుడు మాట్లాడుచున్న మాట ఏమిటంటే, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు స్తోత్రమును ప్రచురము చేయుదురు. హల్లెలూయా. ఎవరంట? ఎవరు స్తోత్రం ప్రచురం చేస్తారు? జనులు. ఏ జనులు? ఆయన నిర్మించిన జనులు. నా నిమిత్తము, ఎవరి నిమిత్తము దేవుడు జనులను నిర్మించి ఉన్నాడు? ఎవరి నిమిత్తము? మీరు అనొచ్చు, నా భర్త కొరకు నన్ను నిర్మించాడమ్మా అంటారా స్త్రీలు? పురుషులు నా నా భార్య కొరకు, నా బిడ్డల కొరకు నన్ను నిర్మించాడంటారా? అక్కడే వ్రాయబడింది వాక్యం, చదవండి మరొకసారి. ఆ నా నిమిత్తము. ఎవరి నిమిత్తము నిర్మించబడ్డా మనం? సాక్షాత్తు దేవాది దేవుడైన యెహోవా దేవుని నిమిత్తము ఆయన కొరకు మనలని ఆయన నిర్మించాడు. అనగా ఆయన మనల్ని కలుగ చేశాడు, అనగా ఆయన మనల్ని పుట్టించాడు. ఎవరి నిమిత్తము దేవుడు ఆయనని పుట్టించాడంటే దానికి కారణం ఉంది. ఆయన నిమిత్తము ఆయన పుట్టించాడు. ఎందుకొరకు పుట్టించాడు? ఎందుకొరకు? ఆ స్తోత్రమును ప్రచురము చేయుట కొరకు. ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక ప్రణాళిక కలిగి, ఒక ఉద్దేశము లేకుండా ఆయన కలుగ చేయలేదు. ఈ మైకు కలుగ చేశారు, దీన్ని సృష్టించారు, దీన్ని కలుగ చేశారంటే ఒక ఉద్దేశం ఉంది. ఏంటి ఆ ఉద్దేశం? ఈ మైకు యంత్రాంగం ద్వారా అనేకులకు మాట్లాడేది, దూర ప్రాంతం వారికి కూడా ఎంతమంది ప్రజలున్నా అందరికీ వినపడాలని ఒక ఉద్దేశముతో దీన్ని తయారు చేశారు కదా. మరి అలాగే దేవాది దేవుడు మానవులను ఎందుకు కలుగ చేశాడంటే ఆయన నిమిత్తము, ఆయన పని చేయడానికి, ఆయన నామమును స్తుతించడానికి.